కరెక్టే గురుగారు. అంటే ఇప్పుడు కేంద్రంలో ఉంది బీజేపీ కదా, బీజేపీ ఆర్ఎస్ఎస్ రెండు ఒకటే అని అందరు నమ్ముతూ ఉంటారు కదా. మరి హిందువుల దేవాలయాల నుంచి ఎక్కువ ఫండ్స్ వస్తున్నాయి. మరి చర్చిలు కానీ ఇటు ఈ ముస్లిమ్స్ టెంపుల్స్ కానీ అక్కడి నుంచి తీసుకోవట్లేదు.
అదే మసీద్
అవును, మసీదులు అక్కడి నుంచి ఎందుకు తీసుకోలేకపోతుంది ఫండ్స్ మరి కేంద్రం?
కాదు నాన్న, ఇప్పుడు దేవాలయాలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? గవర్నమెంట్. ఏ గవర్నమెంట్ అది? ఎక్కడ ఉండే స్థానిక గవర్నమెంట్, అవునా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఈ 5 రాష్ట్రాల్లో మనం చూసుకుందాం. సౌత్ ఇండియా దేవాలయాలు గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి. దేవాలయాల డబ్బులు ఎవరు వాడుకుంటున్నారు? గవర్నమెంట్లు. మొన్న అయితే మన కర్ణాటక ముద్దరామయ్య ఏం చేశాడు? గుళ్ళో డబ్బులే ఓ 300 కోట్లు వక్ఫ్ భూమికి చర్చిలకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? అడిగేవాడు లేక. మళ్ళీ గుళ్ళల్లో ఆదాయాల మీద ట్యాక్సులు ఇవన్నీ ఎందుకంటావు? వై? ఎందుకంటే అడిగేవాడు లేక. సెక్యులరిజం అనే పేరు మీద ధర్మనాశనం చేయడానికి వచ్చిన దొంగలు వీళ్ళంతా. కాబట్టి సెక్యులరిజం అనేది ఒక బూటకం, వీళ్ళు ఆడే నాటకం. మీరు చెప్పారు కేంద్రం చేతిలో ఈ దేవాలయాలు లేవుగా,
కానీ తలుచుకుంటే సాధ్యమైద్ది కదా అని అంటు తలుచుకుంటే
ఎలా సాధ్యమో చెప్పమ్మా.
దేశ ప్రధానిగా ఉన్నారు కదా.
అయితే చెప్పు ఎలా.
అదే దేశ ప్రధాని.
ఇప్పుడు మనదేంటి? సార్వభౌమాధికారం కలిగిన దేశం, స్వేచ్ఛ కలిగిన దేశం, గణతంత్ర రాజ్యం కదా. ఈ దేవాలయాల వ్యవస్థ మీద దృష్టి సారించాలంటే మన వైపు నుంచి కూడా డిమాండ్ ఉండాలిగా. మీరు రేపొద్దున మెయిల్ పంపించండి ప్రధానమంత్రికి, free our temples from the government ఒకటి పంపించండి. ఏమైనా ప్రయత్నం జరిగిందా? మేము అరుస్తున్నాం సరే, ఎవరన్నా మన దగ్గర స్పందన ఉండాలి కదమ్మా. మన దగ్గర స్పందన పెరిగితే గవర్నమెంట్. ఇప్పుడు అయోధ్య రామాలయం వచ్చిందంటే ఎంత పోరాటం చేస్తే వచ్చింది, ఎంత ఆరాట పడితే వచ్చింది, ఎన్ని లక్షల మంది బలిదానం చేస్తే వచ్చింది. మనం 600 ఏళ్ళకి ఒక్క టెంపుల్ వెనక తెచ్చుకున్నాం అంతే. లక్షల టెంపుల్స్ ఇంకా మసీదుల్లాగే ఉన్నాయి, వేల టెంపుల్స్. కానీ దురదృష్టం ఏంటంటే ఆ ఒక్క టెంపుల్ మనం పూజ చేసుకుంటుంటే ఇక్కడ ఇదే హైదరాబాద్లో ఒక గుంపు ఆడవాళ్ళు మేము వెళ్ళి దాన్ని కొలగొట్టేద్దాం ధర్నా. ఇది మన పరిస్థితి. నిన్నగాక మన హుబ్బులీనా నిన్న అమ్మాయిని చంపేశారు, కాంగ్రెస్ లీడర్ కూతురు చంపేశారు. ఎందుకు చంపేశారు? ఫయాజ్ పట్టబాలు చంపేశారు. ఎందుకు చంపేశాడు? మన వాళ్ళకి బుద్ధి లేక. మనం ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం, మనకి స్పృహ లేకుండా పోయింది. అంతా ఒకటే అనుకుంటున్నాం. ఏది ఎన్ని వీడియోలు చూసాం, చక్కగా పానీపూరిలో పానీ పోతున్నారు.
అని వీడియోలు ఉన్నాయి. మొన్న మధ్య ఉప్పు లేదని ఈ పాని కూడా పోసేశారు, వీడియోస్ ఉన్నాయి. అయినా కూడా ఏదో గుండమ్మ కథ సినిమాలో పాట ఉంది తెలుసుగా, అయినా హిందువులు మారలేదు, వీళ్ళకి బుద్ధి రానే లేదు. చెప్పండి, ఆలోచించండి. ఇప్పుడు మీరు స్టేటస్లు చూడండి, రంజాన్కి ఈద్ ముబారక్ పెట్టిన వాళ్ళు ఎవరు? మనోళ్ళే. ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళు ఎవరు? మనోళ్ళే. మరి శ్రీరామనవమికి ఫయాజ్ వచ్చి, ఓవైసీ వచ్చి, ఇబ్రహీం వచ్చి, అబ్రహం వచ్చి, ఇమ్మానియల్ వచ్చి ఓ ఫ్లెక్సీ కానీ ఒక స్టేటస్ కానీ పెట్టాడా? ఇన్ని మాటలు వద్దులే. శ్రీరామనవమి పానకం ఎవరికన్నా నువ్వు ఇచ్చావా? అక్కడ ఇఫ్తార్ విందులో తిన్నావు కదా, ఇక దేవుడికి పెట్టావని చెప్పి ఇవి పెట్టావా? అవునా? కాబట్టి మనం కూడా మారాలి. అందుకే నేను ప్రతిజ్ఞ చేయిస్తుంటా, హిందువులుగా పుట్టిన మేము, హిందువులుగా జీవిస్తున్న మేము, హిందువుల దగ్గరే తింటాం, హిందువుల దగ్గరే కొంటాం, హిందువులాగే ఉంటాం అని. ఇప్పుడు నువ్వు గుళ్ళోకి వెళ్తావు, ఎవరో కొబ్బరికాయలు అమ్మేస్తారు, ఎంత కొనేస్తావు, వాళ్ళ ముఖం చూడవు. పూలు ఎంత? 3 మూరలు కొనే, ఆ దేవుడికి వేసేస్తుంటావు. కానీ మొన్న మధ్య ముక్కోటి ఏకాదశి వచ్చింది, ఒక 3 నెలల క్రితం, 4 నెలల క్రితం వస్తే వాళ్ళు పువ్వులన్నీ అంత పొడుగు వేసి దాని మీద అల్ల కాలుతో తొక్కుతూ, దాని మీద నోట్లో నీళ్ళు వేసి పుక్కిలిస్తూ, మర్నాడు ఈ పూలు రేపొద్దున సాతానికి వేస్తారో అని అరుచుకుంటూ, అందులో ఆడోళ్ళు. కానీ మారాల్సింది ఎవరంటావు చెప్పు? అసలు నువ్వు శ్యాము, నువ్వే కాదు నాన్న, నీ క్వశ్చన్లు వెరీ గుడ్. చాలామంది ఏమనుకుంటారంటే పొరపాటున స్వామీజీ ఏదో ముస్లింలు క్రైస్తవులకు వ్యతిరేకం అనుకుంటారు, కానీ యాక్చువల్గా నేను మనలో ఉండే వాళ్ళకే వ్యతిరేకం. I am fighting for Hindus. ఒక ఆయన మీకు సరదాగా రైల్లో జరిగింది ఇది. నేను ఎవరో వచ్చారు, సెల్ఫీ అన్నారు, అయిపోయింది, మా అబ్బాయిని తీసుకొస్తాను వెళ్ళాడు. వెళ్ళే లోపల మిగిలిన వాళ్ళతో మాట్లాడుతుంటే అతను వచ్చి నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను పక్కన ఉన్న వాళ్ళతో చెప్తున్నాడు, ఈయన వాళ్ళనే కాదండి బాబు, మన వాళ్ళు కూడా ఏం స్పేర్ చేయడు అన్నాడు. వినపడిపోయిందిగా, ఎలా రా అన్న, వేలు ఎలాగి అన్న, ప్లగ్లో పెడితే ఏమొద్దన్న, షాక్ కొడద్దన్న. మరి నేను పెడితే షాక్ కొడద్దన్న, నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవరు పెట్టినా కేకలే వస్తాయి. కాబట్టి వాడు మనవాడు అలా ఏం లేదు మనకి. మనం ధర్మం మాట్లాడతాం. ఉదాహరణకి మీ అన్నయ్య ఫుల్ బాటిల్, మా తమ్ముడు హాఫ్ బాటిల్ కొట్టారనుకోండి, ఎవరు మంచోళ్ళు?
అబ్బాయిలు కొట్టిన మంచోడు ఏంటి? కాదుగా, ఇద్దరు తాగుబోతే ఎదవలు, ఇది స్టేట్మెంట్. ఇద్దరు తాగుబోతే ఎదవలు, ఇది స్టేట్మెంట్ కదా. కానీ హిందూ పండగలకి మనం విషెస్ చెప్పచ్చా అని ఓ ముస్లిం పెద్దన ఓ ముస్లిం అడిగాడు. నో, చెప్పకూడదు. చక్కగా వీడియో ఉంది. ఇంకో జోక్ ఇది ఒక్కసారి, సాక్షి అనే అమ్మాయిని ఓ 40 సార్లు 60 సార్లు పొడిచి చచ్చిందో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి బండరాయి వేసి వెళ్ళాడు. అంతా వీడియో కూడా ఉంది ఢిల్లీలో. నిన్న ఫయాజ్, అంతకుముందు ఇక్కడ నాగరాజు, ఇంకా బాసర్ నుంచి అతను ఎవరో హిందూ బండి మీద వస్తుంటే ఎవరో ఒక అమ్మాయి లిఫ్ట్ అడిగితే ఇచ్చాడని అతను కొట్టి, ఇలా 1.25 లక్ష అయినాయి. జోక్ చెప్పనా, ఎవరు ఖండించరు వీటిని. ఖండించి ఇప్పుడు పాత బస్తీలో పోటీ చేస్తున్నాండి ఆవిడెవరో, ఓకే, ఏదో అడిగారు గెలుపు ఓటమి ఏవో నిన్న క్వశ్చన్ అడిగారు, ఓకేనా.
మాధవీలత గారు.
ఇక్కడ ఈవిడి మీద ఏదో క్వశ్చన్లు అవి ఏదో నేను ఇంటర్వ్యూ ఏదో చూశాను, డిబేట్ లాంటిది. ఆ కింద కామెంట్ పెట్టారు ఎవరో, ఈవి నిన్ను క్వశ్చన్లు వేస్తున్నారు బాగానే ఉంది, మరి కరెంటు బిల్లు కట్టట్లేదు, దాని మీద వాళ్ళని ఏమైనా క్వశ్చన్ వేస్తాడా ఈ యాంకరు? క్వశ్చన్ 1. 15 నిమిషాల్లో హిందువులు వేసేస్తాను అన్నాడు, దాని మీద ఏమైనా క్వశ్చన్ వేస్తాడా ఈడు? తేరగా ఎవడ దొరికాడంటే మనం. కాబట్టి మారాల్సింది ఎవరు? మనం. మాట్లాడాల్సింది ఎవరు? మనం. ప్రశ్నించాల్సింది ఎవరు? మనం. ఎదిరించాల్సింది ఎవరు? మనం. అప్పుడే బతుకుతాం మనం.